అందరికీ నమస్కారం, నేను మీ Vijay Jakkula. సో అందరూ ఎట్లున్నారు? నేనైతే మంచిగున్నా. సో మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే నేను కోరుకుంటున్నాను. సో ఫ్రెండ్స్, ఈరోజు పాయింట్ ఏంటంటే ఒక మంచి ప్లేస్కి తీసుకెళ్దాం అనుకుంటున్నాను మిమ్మల్ని అయితే. సో ఆ ప్లేస్ వచ్చేసి మన తెలంగాణలో ప్రసిద్ధి చెందినటువంటి బౌద్ధ ప్రాంతం, బౌద్ధ క్షేత్రం. సో దా అక్కడికైతే తీసుకెళ్దాం అనుకుంటున్నా. సో అది ఎక్కడో కాదు, మన ఫణిగిరి గ్రామంలో. సో అక్కడైతే ఉంది. సో ఆ బౌద్ధ ప్రాంతం దిగువననే మన భద్రాచలం, రెండవ భద్రాచలంగా ప్రసిద్ధిగాంచినటువంటి కోదండ రామాలయం దగ్గరికి అయితే సో ఈ రెండు అయితే చూపించాలనుకుంటున్నాం. సో మన వీడియోని కొత్తగా చూసినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ఫ్రెండ్స్ లైక్ చేయండి. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని అయితే ఈ వీడియోకి అయితే నేను ఒక హండ్రెడ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నా. సో ఫ్రెండ్స్, తప్పకుండా మన వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో ఇంకా లేట్ చేయకుండా వెళ్దాం పదండి.
సో ఫ్రెండ్స్, మొత్తానికైతే ఫణిగిరి వచ్చేసినాం. సో చాలా క్లియర్గా కనపడుతుంది. ఇది national highway three sixty five B. So ఇటు సూర్యాపేట, ఇటు జనగాం. సో మనం అటు పక్కకు చూస్తే రైట్ సైడ్లో కనబడుతుంది బౌద్ధ స్తూపానికి దారి అని చెప్పేసి.
ఫ్రెండ్స్ మొత్తానికి
స్తూపాలతో నిర్మించినటువంటి రెండు పెద్ద సభా మందిరాలు బయటపడటం జరిగింది. సో ఫ్రెండ్స్, ఈ ఈ ప్రాంత పరిమాణాన్ని బట్టి ఒకప్పుడు ఇది బౌద్ధ కేంద్రంగా విరాజిల్లిందని మనం చెప్పుకోవచ్చు. సో అదే విషయంలో ఈ బౌద్ధ క్షేత్రంలో నేల మీద ఒక ప్రత్యేక ప్రాంతంలో ఉన్నటువంటి ఒక పెద్ద పాదముద్రలు అవి బుద్ధునిగా గుర్తించగలిగింది. బ్రహ్మిలిపిలో శాసనాలు ఈ బౌద్ధ పురాతన స్థలంలో రాయడం జరిగిందనమాట. మనం ఇక్కడ క్లియర్గా చూడొచ్చు. మనకు బుద్ధుని యొక్క ఆనవాళ్ళు ఇక్కడ ఏం దొరికినాయి అంటే, అయితే రెండు వేల ఒకటి నుంచి రెండు వేల ఏడు వరకు సుమారు ఆరేళ్ల పాటు జరిపిన త్రవ్వకాల్లో మహాస్తూపం, చైత్యగృహాలు, ఉద్దేశిక స్తూపాలు, బుద్ధుని ప్రతము, బౌద్ధ చిహ్నాలు, జాతక కథలు, సిద్ధార్థ గౌతముని జీవిత పటాలు, వాటి ఘటాలు, రాతితో మలిచినటువంటి అపురూప శిల్పాలు, తర్వాత శాతవాహన క్షేత్రాలు, ఇక్ష్వాకుల మహావీరుల నాణేలు, మట్టి సున్నపు బొమ్మలు, పూసలు ఇక్కడ లభించడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఉత్తర భారతదేశాన్ని దక్షిణ పదంతో కలిపే ఒకప్పటి జాతీయ రహదారిపై విలసిల్లినటువంటి ఫణిగిరి. ఈ ఫణిగిరి హీనయాన మహాయాన బౌద్ధ శిఖాలకు నిలయమైన బౌద్ధాచార్యుల ఆవాసంగా ఉన్నట్లు మనం ఆధారాలు తెలుపుతున్నాయి. సో ఫ్రెండ్స్, ఈ మధ్య చేపట్టిన త్రవ్వకాల్లో తొలిసారిగా ఏడో రోమన్ చక్రవర్తి నేర్వా క్రీస్తు శకం తొంభై ఆరు తొంభై ఎనిమిదిలో విడుదల చేసినటువంటి ఏడు పాయింట్ మూడు గ్రాముల బరువు గల బంగారు నాణం సో ఇక్కడ బయటపడటం జరిగింది.
ఫణిగిరి కొండ పైన వచ్చేసి దాన్ని ధర్మచక్రపురం అని పిలిచేవారపట. ఇక్కడ బుద్ధునికి సంబంధించిన మహాస్తూప, చైత్య గృహాలు, విహారాలు, మంటప పిల్లర్స్, వాళ్ళు రెండవ మూడవ శతాబ్దంలో ఇక్ష్వాకుల పీరియడ్లో వాడిన కాఫర్ నాణ్యాలు, రోమన్ కైన్స్. అప్పుడు రెండవ శతాబ్దంలో ఇక్కడికి రోమన్ దేశస్తుల నుంచి వర్తక వ్యాపారాలు నడిచేవి. అదేవిధంగా రెండు వందల విహార గదులు ఉంటాయి పైన, నాలుగు మంటపాలు, ఒక మహాస్తూప, నాలుగు చైత్య గృహాలు. ఇవన్నీ బుద్ధుల కాలంలో ఇది ఒక బౌద్ధ యూనివర్సిటీగా విరజిల్లింది. ఇది నాగార్జున కొండ కంట ముందు రెండు వందల సంవత్సరాలు ఎక్కువ ఇక్కడ పరిపాలించినట్టుగా
అయితే ఫ్రెండ్స్, ఇక్కడ మనకు శాసనాలు వాటి ఆధారాల ప్రకారం అయితే శ్రీ పర్వత విజయపురి పాలన పాలించిన ఇక్ష్వాకరాజు ఏహువల శాంతములని పద్దెనిమిదవ పాలన కాలానికి సంబంధించినటువంటి శాసనాలు ఇక్కడ లభించాయి. సో ఇంతవరకు ఆ రాజు పదకొండు సంవత్సరాలు మాత్రమే పాలించినటువంటి ఆధారాలు లభించగా మరికొన్ని రోజులు త్రవ్వకాలు జరిపించిన తర్వాత పద్దెనిమిది ఏళ్ళు ఆ రాజు పాలించాడని చెప్పేసి మనకి ఇక్కడ ఆధారాలు లభించడం జరిగింది. సో ఇక్కడ అదే శాసనంలో శ్రీకృష్ణుని ప్రస్తావన కూడా ఉందన్నమాట. సో ఇలా శ్రీకృష్ణుని ప్రస్తావన ఉండటం తొలి శాసనం. సో ఫణిగిరి దగ్గర దొరకడం అనేది మనకు మరొక ప్రత్యేకత అన్నమాట.
బుద్ధుని యొక్క పాదాలు, నెక్స్ట్ బుద్ధుని యొక్క జాతక కథల్లో బుద్ధుడు ప్రజలకు చేసింది ఏంటంటే ఒక లోసక జాతక స్టోరీ అని ఒక మేకకు ఆకులు అలా తినిపించడం లాంటివి, ఇలాంటి చెక్కబడి బుద్ధుడు అతని యొక్క రాజా ఇదిలో ఉండి తర్వాత బయటికి వెళ్ళిన తర్వాత బయట ప్రపంచం తర్వాత ఆయనకు అప్పుడు యుక్త వయసు వచ్చిన తర్వాత ఆయన బయటికి వెళ్ళినప్పుడు ఒక ముసలి రోగి, నెక్స్ట్ ఒక పీనియన్ ఎత్తుకపోతుంటారు. ఇవన్నీ కూడా లోకం మీద జరుగుతాయని చూసి అప్పుడు ఆయన మనస్తాపం చెంది అమ్మ ఇట్లయితే బాగుండదని దీన్ని ప్రజల్ని మార్చాలని అప్పుడు ఈయన బౌద్ధ చెట్టు కిందకి వెళ్ళి అప్పుడు సన్యాసం పుచ్చుకొని బౌద్ధ మతాన్ని సాగడం చేశాడు.
అయితే ఫ్రెండ్స్, మనం ఇంకొక విషయం ఏంటంటే బౌద్ధ సన్యాసులకు చెందిన విహారాలు, అనేక నివాస ప్రదేశాలు సో ఇక్కడ మూడు ఉన్నాయన్నమాట. సో ఫణిగిరి బౌద్ధ ప్రాంతానికి రెండు వేల ఏళ్ళ నాటి ఘనచరిత్ర ఉంది. సో అలనాటి ఫణిగిరి వైభవాన్ని ఇక్కడ బౌద్ధ అవశేషాల ద్వారా, చైతన్య గృహాల ద్వారా, స్తూపాల ద్వారా మనం చూడొచ్చు ఇక్కడ క్లియర్గా. సో ఇక్కడ ఉన్న శ్రీరామచంద్రమూర్తి ఆలయం దర్శించదగినది. సో ఇక్కడ కట్టడాలన్నీ చాలా బలంగా, గట్టిగా, సో ఎంతో దృఢంగా, ప్రామాణికంగా ఉండేవన్నమాట. సో ఫ్రెండ్స్, ఈ బౌద్ధ క్షేత్రాన్ని, ఈ ప్రాంతాన్ని పర్యాటక కేంద్రంగా కూడా గుర్తించడం జరిగిందనమాట. సో ఈ క్షేత్రాన్ని సందర్శించడానికి చైనా, భూపాల్, భూటాన్, శ్రీలంక, బ్రిటన్ తదితర దేశాల నుండి సో ఈ యొక్క బుద్ధుని చరిత్రపై పరిశోధనలు చేయడానికి వేలాది మంది విద్యార్థులు మరియు పరిశోధకులు, బౌద్ధ సన్యాసులు, పర్యాటకులు సో ఇక్కడికి రావడం జరుగుతుందన్నమాట.
ఇది రఘుపతి రాయల కుమారులు రాతికొండల రాయలు వారు కట్టిన ఈ యొక్క వెయ్యి సంవత్సరాల గల రామాలయం మరో భద్రాద్రి కూడా పిలువబడుతుంది. ఇది ఇక్కడ ప్రతి హోలీ పండుగ నుంచి ట్వంటీ డేస్ ఇక్కడ ఉత్సవాలు జరుగుతాయి. ఇది కూడా చాలా చరిత్ర.
అయితే ఫ్రెండ్స్ మనకు క్లియర్గా ఎదురు కనబడుతుంది. సో ఇది తెలంగాణ రాష్ట్రంలో రెండవ భద్రాద్రిగా పేరు ప్రసిద్ధిగాంచిన మండలంలోని సో మన ఫణిగిరి గ్రామంలో శ్రీ సీతారామచంద్ర స్వామి ఆలయం ఇదే అన్నమాట. సో ఇది కాకతీయుల కాలంలో ఎంతో పేరు ప్రతిష్టలతో నిత్య ధూపదీప నైవేద్యాలతో విరాజిల్లుతూ సో ఇక్కడ జాతరలు కూడా నిర్వహించేవారనమాట. సో చుట్టుపక్కల ఇంత పెద్ద ఆలయం కూడా ఎక్కడ మరొకటి లేదనమాట. సో మనకు చూడొచ్చు, ఇది రథం అన్నమాట దీనిది. సో క్లియర్గా కనబడుతుంది, చాలా ఎత్తుగా పొడవుగా ఉంది. సో శ్రీరామచంద్రుని వారి కళ్యాణం జరిగినప్పుడు వారిద్దరిని ఇందులో ఊరేగించి సో తర్వాత కళ్యాణం జరుగుతుందన్నమాట. చాలా దృఢంగా ఎంతో ఈ కట్టడం చాలా పెద్దగా ఉందన్నమాట. సో ఇదే అయితే. సో లోపలికి అయితే వెళ్దాం, మరి లోపలికి వెళ్ళి చూద్దాం ఇంకేమున్నాయని చెప్పేసి. అయితే సో ఇక్కడ కనపడితే ఏంటంటే నాగదేవత అన్నమాట. సో ఈమె నాగదేవత. సో మనకు మొక్కుకుంటే వరాలు ఇస్తుంది నాగదేవత ఈమె. సో తర్వాత ముందుకు వెళ్తే మనకు చూసుకోవచ్చు. సో ఎదురుగా కనపడుతుంది. సో ముందుకెళ్తే సో అదే అన్నమాట కళ్యాణ మండపం. శ్రీరామ శ్రీరామ శ్రీరాముంది సీతది కళ్యాణం ఆ మండపంలోనే చేస్తారనమాట. సో అదే కళ్యాణ మండపం. సో ఫ్రెండ్స్ మనం చూసుకోవచ్చు, చుట్టూ పచ్చని చెట్లు, పచ్చని ప్రకృతి అద్భుతంగా కనబడుతుంది శ్రీ సీతారామచంద్ర స్వామి ఆలయం. అయితే ఇక్కడ మనకు కనబడుతుంది సో బావి, మనకు గరుడ స్తంభం, తర్వాత చూస్తే చుట్టూ రాతి కట్టడాలు, తర్వాత మనం కోనేరుని చూసుకోవచ్చు. సో చాలా క్లియర్గా కనబడుతుంది. సో కాకపోతే ఇది సమ్మర్ కాబట్టి సో మొత్తం ఎండిపోయింది. సో వానాకాలం స్టార్ట్ అయితే మాత్రం అక్కడి నుంచి పైనుంచి ఆ గుట్టల జాలు నుంచి సో మొత్తానికి అందులో ఊరుతాయి అన్నమాట వాటరు. సో చాలా క్లియర్గా కనపడుతుంది. ఇక్కడ నుంచి వ్యూ బాగుంది. సో ఈ కొండకు పైన లెఫ్ట్ సైడ్లో పైన అదే అన్నమాట బౌద్ధ క్షేత్రం, బౌద్ధ ప్రాంతం అదే అన్నమాట. సో దిగువన ఇది చాలా అద్భుతంగా కనబడుతుంది. సో శ్రీరామచంద్ర స్వామి గుడి ఇదే అన్నమాట. చుట్టూ రాతి కట్టడాలు, ఆంజనేయ స్వామి విగ్రహాలు, పాలకులు, కోనేరు చాలా అద్భుతంగా సో చాలా కనబడుతుంది క్లియర్గా మనం చూసుకోవచ్చు అంతా. సో ఇంకొక విషయం ఏంటంటే సో మనకి ఇక్కడ గుడి క్లోజ్ చేయడం జరిగింది. సో గుడి ఓపెన్ లేదు. సో నెక్స్ట్ టైం వచ్చినప్పుడు చూద్దాము, గుడి ఓపెన్ లేదు. సో గుడి క్లోజ్ చేసారు సమ్మర్ కాబట్టి. సో రీసెంట్గానే జాతర అయిపోయింది గుడిది. సో చాలా అద్భుతంగా ప్రశాంతంగా అనిపిస్తుంది. చుట్టూ మూడు చెరువులు, పచ్చని చెట్లు, మధ్యలో ఈ సీ ఈ సీతారామచంద్ర స్వామి ఆలయం ఉండటం చాలా అద్భుతంగా ఉంది. సో మనకు వ్యూ చాలా క్లియర్గా కనబడుతుంది.
చాలా ప్రశాంతంగా ఉంది వాతావరణం. సో చూసుకోవచ్చు. సో ఇదన్నమాట సో ఈరోజు టాపిక్. సో మన సో మన ఛానల్ నచ్చినట్టయితే సో మన ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి, మన ఛానల్ను లైక్ చేయండి. సో మన ఛానల్కు నేను అనుకుంటున్న ఈ యొక్క వీడియోకు ఒక హండ్రెడ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నా. సో తప్పకుండా మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేస్తారని మనస్ఫూర్తిగానైతే నేను కోరుకుంటున్నా. So thank you friends, thank you very much. So next వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, బాయ్. సో ఫ్రెండ్స్, ఒక చిన్న విషయం అయితే శ్రీ సీతారామచంద్రస్వామి ఆలయానికి సంబంధించినటువంటి నూట యాభై ఎకరాల స్థలం ఉందన్నమాట. సో అది వచ్చేసి మనం క్లియర్గా అక్కడ చూసుకోవచ్చు బౌద్ధ క్షేత్రానికి వెళ్ళేటప్పుడు. సో అక్కడ సర్వే నెంబర్తో సహా ఉంటుంది. సో ఇది ఎక్కడెక్కడ ఉందంటే ఈటూరు, మామిడిపల్లి, ఫణిగిరి, తుర్కలాశాపురం మరియు డి కొత్తపల్లి గ్రామాల్లో ఉందని చెప్పేసి, కొంత భూమి అన్యక్రాంతమైందని చెప్పేసి సో ఇక్కడ మనం చెప్పుకోవచ్చు. సో ఫ్రెండ్స్ ఇదన్నమాట.